హైదరాబాద్ LB నగర్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి తనను కులం పేరుతో దూషించారని హస్తినాపురం కార్పొరేటర్ సుజాత నాయక్ ఆరోపించారు. ఈ విషయంపై పోలీసులకు, సీఎం రేవంత్ రెడ్డికి ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. కొన్నాళ్లుగా కులం పేరుతో అవమానిస్తూ మానసికంగా ఇబ్బంది పెడుతున్నారన్నారు. వెనుకబడిన వర్గాలకు చెందిన మహిళలను రాజకీయంగా ప్రోత్సహించాల్సింది పోయి వ్యక్తిగత విమర్శలు, కులం పేరుతో దూషించడం చేసి మనోవేదనకు గురిచేస్తున్నారని ఆమె కన్నీటి పర్యంతమయ్యారు.
LB నగర్ శాసనసభ్యులు మాట్లాడిన మాటలు ఎలా ఉన్నాయంటే ఒక లేడీని కించపరిచినట్టు. నేను ఒక కార్పొరేటర్ని, నన్ను హనీమూన్ అనే వర్డ్తోని నన్ను కించపరిచి అవమానించారండి. నేను LB నగర్ పిఎస్లో కంప్లైంట్ ఇచ్చాను. ఇవాళ డీసీపీ ఆఫీస్కు వెళ్ళాను. మళ్ళీ మహిళా కమిషనర్ గారికి ఇచ్చాను. సీఎం రేవంత్ రెడ్డి గారికి కూడా వచ్చి కలవడం జరిగింది. అన్న కూడా స్పందించారు. ఇవాళ మహిళలు ఇంటి నుంచి బయటికి రావడం అంటే సంసారం చూసుకొని పిల్లలు చూసుకొని బయటికి వస్తారు. అలాంటి వాళ్ళకి ఎదగనీయకుండా ఇలాంటి నీచమైన రాజకీయ నాయకుడు అవసరం లేదండి. ఎదుగుతున్నామనే కక్ష కట్టి నా పైన ఇవాళ 4 సంవత్సరాల నుండి నన్ను అవమానిస్తూనే ఉన్నారు. నాకు న్యాయం జరిగేంత వరకు నేను కొట్లాడతాను.